హలో ఫ్రెండ్స్, మనమంతా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఆరోగ్యంగా ఉండాలంటే మొట్టమొదటగా మన బరువు నియంత్రణలో ఉండాలి. ఇది మనకందరికీ తెలుసు. కనుకనే తక్కువగా తింటున్నారు, వాకింగ్ చేస్తున్నారు, ఇతరత్ర ఎక్సర్సైజులు కూడా చేస్తున్నారు. కానీ చాలామంది చాలా వరకు బరువు తగ్గరు. ఇదే అందరితో చెప్తారు, నేను తక్కువగా తింటాను, రాత్రిపూట కేవలం పుల్కాలే తింటున్నాను, కానీ బరువు ఎందుకు తగ్గడం లేదో అర్థం కావడం లేదని. సో ఇక్కడ నేను మీకు ఈ సమస్యకు సమాధానాలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఇవి నా సొంత అభిప్రాయాలు కావని గమనించండి. ఎక్స్పర్ట్ డైటీషియన్ సలహాలని గుర్తుంచుకోగలరు. అవేవో చూద్దాం. ముందుగా బరువు పెరిగే కారణాలని చూస్తే సమాధానం అందులోనే ఉంటుందని గమనించండి. మొదటగా బయటి ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం. జాబ్ టూర్ల రీత్యా, ఇతర కారణాల రీత్యా బయట ఫుడ్ను ఎక్కువగా తీసుకుంటాం. దీనివల్ల చాలా క్యాలరీలు మనలో చేరిపోతాయి. కనుక హోమ్ మేడ్ ఫుడ్ను తీసుకోవాలి. బయట తినాల్సి వస్తే ఫ్రెష్ ఫ్రూట్స్, ఇతర ఆయిల్ తక్కువగా గల మరియు హైజెనిక్గా ఉండే ఫుడ్ను తీసుకోండి. వ్యాయామానికి సరైన సమయం కేటాయించకపోవడం. ఎక్సర్సైజ్ మరియు డైట్ కలిస్తేనే ఫలితాలు ఉంటాయని గమనించండి. అదనపు క్యాలరీలను ఖర్చు చేయకపోతే బరువు పెరుగుతారు. కనీసం వారానికి ఐదు సార్లైనా రోజు నలభై ఐదు నిమిషాల పాటు వాకింగ్, జాగింగ్, అవకాశం ఉంటే స్విమ్మింగ్ చేయండి. టైం లేదనే ఎక్స్క్యూజ్ అంటే సాకు చూపకండి. మీకు మీరే జవాబిచ్చుకోండి. ఒకేసారి ఎక్కువ తినడం. సమయం లేకపోవడం చేత లేదా అలవాటు ప్రకారం కానివ్వండి, మూడు పూటలా తింటున్నప్పుడు ఒకేసారి ఎక్కువ మొత్తంలో ఫుడ్డును ప్లేట్లో పెట్టుకొని తినడం చేత మనకు తెలియకుండానే బరువు పెరుగుతాం. కనుక తక్కువ పరిమాణాలలో ఐదు లేదా ఆరు సార్లు రోజులో తినండి. త్వరగా తినటం. చాలామందిని గమనించండి, తింటున్నప్పుడు తక్కువగా నమిలి తొందరగా భోజనం లేదా టిఫిన్ను ముగిస్తారు. కానీ దీనివల్ల కడుపు ఉబ్బరం, గ్యాస్, మలబద్ధకం వస్తాయని గమనించండి. కనుక నిదానంగా నమిలి ఆహారాన్ని తినాలి. రాత్రి వేళల్లో పొద్దుపోయాక తినటం. ఇది బరువు పెరగడంలో చాలా ముఖ్య కారణం. వివిధ కారణాల చేత రాత్రిళ్ళు లేటుగా తింటాం. అది ఆయిలీ ఫుడ్ లేదా స్నాక్స్ తింటాం. ఇది త్వరగా బరువు పెరిగేలా చేస్తుంది. ఎక్సర్సైజ్ చేసినా ఫలితం ఉండదు. కనుక సాయంత్రం ఏడు గంటల లోపే రాత్రి భోజనాన్ని ముగించేయండి. తర్వాత ఆకలిగా అనిపిస్తుంది. ఆ సమయంలో పళ్ళు లేదా తాజా పళ్ళరసం త్రాగండి. ఫలితాన్ని మూడు నెలల్లో మీరే చూస్తారు. ఉదయాన్నే అంటే బ్రేక్ఫాస్ట్ను తప్పించడం లేదా తక్కువగా తినడం. చాలామంది బ్రేక్ఫాస్ట్ను తక్కువగా తింటారు, మధ్యాహ్నం మరియు రాత్రి ఎక్కువగా తింటారు. కానీ పగలు మూడు పూటల ఆహారం లభించే మన శరీరానికి రాత్రంతా ఆహారం లభించదు. కనుక ఉదయం తొందరగానే అంటే ఎనిమిది గంటల ప్రాంతానికల్లా బ్రేక్ఫాస్ట్ చేయండి మరియు కడుపు నిండా తినండి. ఇది రోజులో ప్రధానమైన ఆహారం, main meal of the day అని గుర్తుంచుకోండి.
ఆలోచించకుండా యథాలాపంగా త్రాగడం. Beer, alcohol, wine, soft drinks మొదలైనవి సులభంగా లోపలికి వెళ్ళిపోతాయి. కానీ అధికంగా కేలరీలు పెరిగి బరువు పెరుగుదలకు కారణమవుతాయి. కాబట్టి వీటిని అవాయిడ్ చేయండి. తింటూ టీవీ చూడటం. పిల్లలు మరియు పెద్దలు చాలా వరకు తింటూనే టీవీ చూస్తారు. దీనివల్ల మనకు తెలియకుండానే చాలా వరకు ఎక్కువగా తిని బరువు పెంచుకుంటాం. కనుక ఇలా చేయడం కూడా మానుకుంటే బెటర్. వండటంలో జాగ్రత్తలు. అనారోగ్య కారకాలైన ఫ్రైయింగ్ అంటే ఆహారాన్ని వేపుడు చేయటం తగ్గించండి. బదులుగా స్టీమింగ్ అంటే ఆవిరితో వండటం, ఉడికించడం అంటే బాయిలింగ్ మరియు రోస్టింగ్ వంటివి పాటించండి. తగు రీతిలో నీళ్లు తాగకపోవడం. మనం ఫిట్గా మరియు స్లిమ్గా ఉండాలంటే నీరు సరిపడా తాగడం అత్యంత ముఖ్యం. రోజులో సుమారు మూడు నుంచి మూడున్నర లీటర్ల నీళ్లు తాగాలని వైద్యులు సూచిస్తారు. శరీరాల భాగాల సరైన పనితీరు మరియు సమతౌల్యతకు నీరు అవసరం. దీనివల్ల మన మెటబాలిజం పెరిగి శరీరంలో ఉండే టాక్సిన్స్ అంటే హానికారకాలు బయటకు వెళ్ళిపోతాయి. ఆందోళనలో లేదా మూడ్ అవుట్ అయినప్పుడు తినటం, ఇది కూడా బరువు పెరుగుదలకు కారణమవుతుంది. సో ఇలాంటి సమయంలో ఒక చూయింగ్ గమ్ నమలడం, ఒక గ్లాస్ నీరు త్రాగడం లేదా చిన్నగా కొద్ది దూరం వాక్ చేయడం లాంటివి చేయండి. చివరిగా మనం తినే ఆహారం కంటే మనం చేయవలసిన శారీరక వ్యాయామం ఎక్కువగా ఉండాలి. అంటే ఇన్పుట్ కంటే అవుట్పుట్ ఎక్కువగా ఉంటే త్వరగా సన్నబడతాం, విరుద్ధంగా ఉంటే బరువు పెరుగుతాం. పై సూచనలను తప్పకుండా పాటిస్తే మూడు నుంచి నాలుగు నెలల్లో సుమారు మూడు నుంచి నాలుగు కిలోల బరువు తగ్గుతారని నిస్సందేహంగా చెప్పవచ్చు. దీనిపై మీకు సందేహాలుంటే కామెంట్స్లో పోస్ట్ చేయండి. నిపుణుల ద్వారా తెలుసుకొని మీ యొక్క సమాధానాలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాం. ఈ వీడియోను వీక్షించినందుకు మీకు కృతజ్ఞతలు.